ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
కుసుమ శ్రేష్ఠి సుతా గౌరి విరూపాక్ష సహోదరి
కుసుమ శ్రేష్ఠి సుతా గౌరి విరూపాక్ష సహోదరి.
కర్మ బంధ విమోచని తల్లి, కర్మ బంధ విమోచని తల్లి. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. సర్వకాల స్వరూపిణి వేద జనని కళ్యాణి
సర్వకాల స్వరూపిణి వేద జనని కళ్యాణి.
వరద శుభద సర్వశాస్త్ర రూపిణి.
మేకప్ ఈ రోజు ఈ పాప వేసుకుని రావడం జరిగింది. ఇందులో చక్కగా చూడండి, వేప పువ్వు, మామిడికాయలు, మామిడి కొమ్మలు, బెల్లం, వేరుశనగ పప్పు, అలాగే మిరియాలు, ఉప్పు, చింతపండు. ఉగాది పచ్చడికి ఏవైతే వాడతామో అలా షడ్రుచులతో క- అలంకరణకి కాదేది అనర్హం అన్న విధానంలో చక్కగా ఈ పాపకి ఇలా ముస్తాబు చేసి తీసుకురావడం జరిగింది. నిజంగా ఈ క్రియేటివిటీకి హ్యాట్స్ ఆఫ్.
తల్లి. ఓం సత్యరూపిణి శ్రీ కన్య
చెప్పండి, చెప్తున్నా అన్ని పాయింట్స్.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. ఇన్నాళ్ళ నుంచి సెక్రటరీ ప్రెసిడెంట్ ఉండడం చేయలేకపోయాను. ఈ రోజు ఇలా చేసే అవకాశం కల్పించినందుకు వారందరికీ ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం మా అమ్మ ప్రెసిడెంట్ ఏదో ఒక దాంట్లో చేయడం వలన అమ్మతో చేసే అవకాశం నాకు ఈ రోజు వరకు రాలేదు. ఈ సంవత్సరం నేను చేయడం వలన తల్లి కూతురు యువత ప్రతిజ్ఞ ఎప్పుడు కాంపిటీషన్లో ఏ పార్టిసిపేట్ చేయలేదు, కానీ తల్లి కూతురుగా పార్టిసిపేట్ చేయడం నాకు చాలా సంతోషంగా.
జై వాసవి. ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వాసవి ఉగాది సంబరాలు వాసవి వనితా క్లబ్, వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో ఉగాది సంబరాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. దీనిలో భాగంగా మహిళలకు మ్యాచింగ్ మ్యాచింగ్ అని చెప్పి ఇద్దరు ఒకేలాగా రెడీ అయ్యి రావాలన్న ఉద్దేశ ఆ కార్యక్రమ ఆ పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చిన్నపిల్లలకి సాంప్రదాయ వస్త్రాలంకరణ పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ మ్యాచింగ్ మ్యాచింగ్ ప్రోగ్రామ్కి జడ్జిలుగా మండా పద్మ గారు, పద్మనాభిని ఝాన్సీ గారు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా వస్త్రాలంకరణ పోటీలు కూడా ఉన్నాయండి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై వాసవి.
జై వాసవి. ముందుగా తాడేపల్లిగూడెం పుర ప్రజలకి, పట్టణ ప్రజలకి, అలాగే వనితా క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా, ఆర్యవైశ్య సంఘ పెద్దలకి అందరికీ కూడా క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ తాడేపల్లిగూడెంలో వాసవి వనితా క్లబ్ వారి ఆధ్వర్యంలో ఉగాది సంబరాలు జరుపుతూ అందులో భాగంగా ముందుగా పంచాంగ శ్రావణం నిర్వహించారు. అనంతరం సాంప్రదాయ వస్త్రాలంకరణ పిల్లలకి నిర్వ పెట్టడం జరిగింది. అలాగే జంట ముస్తాబు కింద అత్త కోడళ్ళు, తల్లి కూతుళ్ళు, అక్క చెల్లెళ్ళు ఎవరైనా పర్వాలేదు, అలాగే ఇద్దరు ఒకే రకంగా ముస్తాబై రావాలని చెప్పి కాంపిటీషన్ పెట్టడం జరిగింది. ఈ కాంపిటీషన్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలకి సాంప్రదాయ వస్త్రాలంకరణ పెట్టడానికి ఏంటంటే వాళ్ళకి సాంప్రదాయాన్ని నేర్ప వీళ్ళు అక్క చెల్లెళ్ళు, అలాగే వాళ్ళు వచ్చి తల్లి కూతుళ్ళు, వాళ్ళ అత్త కోడళ్ళు, అలాగే అందరూ కూడా మేము ఒకే మాట మీద ఉన్నామని అనుకోవడానికి నిదర్శనంగా నిజంగా చాలా చక్కగా ముస్తాబై వచ్చారు. ఇంత మంచి కార్యక్రమం నిర్వహించిన మన వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంట్ అయిన యలమత్తి స్వర్ణకి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే వనితా క్లబ్ సభ్యులందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని జడ్జిగా పెట్టినందుకు కృత సంతోషపడుతున్నాం. మరొక్కసారి అందరికీ కూడా క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు.
సర్వకాల స్వరూపిణి వేద జనని కళ్యాణి.
సర్వకాల స్వరూపిణి వేద.
భ్రమలంత తెలుసు నగన్న బావి నీళ్ళ తెలుసు. బావిలో ఉన్నావా నగన్న బలనాథువైవా, బుగ్గు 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 నాగ నగన్న.